హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి కూటమి ప్రభుత్వం ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తుందా లేదా అని చెప్పి చాలామంది అయితే కామెంట్ రూపంలో తెలియ అడగడం అయితే జరుగుతుందండి. వీటికి సంబంధించి చిన్న వివరణ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకి పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సిన నేపథ్యంలో వాటికి సంబంధించిన కమిషన్ను కూడా నియమించడం జరిగింది. తీరా కమిషన్ సంవత్సరం గడువు ఇచ్చిన తర్వాత పదకొండు నెలల తర్వాత కమిషన్ వచ్చేసి ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ గారు రాజీనామా కూడా చేయడం అయితే జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే అండి. ఇప్పుడు మళ్ళీ పన్నెండవ పిఆర్సీకి సంబంధించి నివేదిక కమిషన్ వేయాలి. ఆ కమిషన్ కనీసం సంవత్సరం లేదా కనీసం ఆరు నెలల సమయమైనా పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులకి ఐఆర్ అయితే ప్రకటించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రాకముందే చెప్పడం అయితే జరిగింది, ఖచ్చితంగా ఉద్యోగులకి ఐఆర్ అయితే ప్రకటిస్తుంది అని చెప్పి. వైసీపీ ప్రభుత్వం మాత్రం ఐఆర్ ఇచ్చే పద్ధతి మా ప్రభుత్వానికి లేదని అయితే చెప్పింది. కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఐఆర్ ప్రకటిస్తాము, మన ప్రభుత్వం వస్తే అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్ ప్రకటన అయితే ఖచ్చితంగా ప్రకటన అయితే ఉంటుందండి. ఇప్పుడు ముప్పై శాతం ఐఆర్ ప్రకటనకు సంబంధించి కనుక ఒకసారి గమనించినట్లయితే ఉద్యోగులు ఇప్పటికే పన్నెండవ పిఆర్సీ ఆలస్యమైన నేపథ్యంలో, అదేవిధంగా పదకొండవ పిఆర్సీలో కూడా రియ రివర్స్ పిఆర్సీతో ఉద్యోగ పెన్షన్లకు భారీగా జీతాలు కానీ పెన్షన్లు కానీ తగ్గాయండి. ఈ భర్తీ చేస్తూ అంటే ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ప ముప్పై శాతం ప్రభుత్వం ఐఆర్ ఇచ్చి తీరాలని చెప్పి ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తూనే ఉన్నారండి. అయితే ప్రభుత్వం కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎప్పటి నుంచి అమలు చేయాలి, ఎంత శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పి కసరత్తు అయితే మొదలుపెట్టిందండి. అయితే దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా తెలియజేయడం అయితే జరిగింది. మన ఆర్థిక శాఖ మీద ఎంత ప్రభావం పడుతుంది, ఎంత భారం పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఆరా తీస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మొత్తానికి ప్రభుత్వం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులను బేస్ చేసుకొని ఖచ్చితంగా పదహైదు నుంచి ఇరవై శాతం వరకు మాత్రమే ప్రభుత్వం ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే చెప్పవచ్చండి. ఎందుకంటే ముప్పై శాతం ఐఆర్ కనుక ప్రకటించినట్లయితే ఫిట్మెంట్ కూడా ముప్పై శాతానికి ఇంకా ఎక్కువే ప్రకటించాల్సి వస్తుంది. కాబట్టి ఫిట్మెంట్ని అయితే ఒక ముప్పై శాతం ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో, కానీ ఐఆర్ మాత్రం ఇరవై నుంచి పదహైదు శాతం లోపే అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా ఈ ప్రకటన ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఉండబోతుంది అన్నట్టు సమాచారం అండి. అయితే ఇంకా ఎప్పటి నుంచి అమలు చేయాలి, ఎప్పుడు ప్రకటన చేయాలనే దానిపైన ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన అయితే లేదండి. కానీ ఊహాగానాలు అయితే చాలానే వినిపిస్తున్నాయి. దసరా పండుగ కానుకగా లేదా దీపావళి కానుకగా ఐఆర్ ప్రకటిస్తుంది ఏపీ ప్రభుత్వం అని. మరి చూడాలి, అధికారిక ప్రకటన అయితే ఇంతవరకు ఎప్పుడూ కూడా ప్రభుత్వం అసలు ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదండి. మరి చూడాలి, ప్రభుత్వం త్వరలోనే వీటికి సంబంధించిన అధికార ప్రకటన చేస్తుందని అయితే ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.